సమస్తజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణి. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, దుర్గాస్తుతిలో అమ్మవారు అనుగ్రహించిన మాటల్లో ఉండే అర్థాన్ని వేదపరంగా మనం చూస్తున్నాం. నాయనా ధర్మజ, చాలా త్వరగా యుద్ధం జరగబోతోంది. అచిరాదేవ ప్రభో అన్న పదం వాడింది, రాజన్ అన్న పదం వాడింది. అమ్మవారు ఉత్తినే మాటలు అనలేదు. అది మనవాడు అంటారు, బాబు కౌలు వచ్చి రాజా అని పిలుస్తాడు, వాడు ఎందుకు పనికిరాని వాడు అడుగుతాడు. అలాంటిది అయితే కాదు, అమ్మవారు సార్థకమైన పదాలతో చెప్తోంది. అంటే అంటాడు అక్కడ అమ్మవారు చెప్తోంది, యుద్ధం చెయ్యి, అనావిద్ధయా తనువా జయత్వం సత్వా వర్మణోపి పర్తు. నాన్న, నీవు వెళ్ళినప్పుడు నీ కవచాన్ని ఎవళ్ళు కూడా చేల్చలేరు, అలాంటి కవచంతో వెళ్ళు. ఉద్ధర్షయ ఆయుధానాం ఉత్పతానాం ఉత్పత్వానాం, ఆయుధాలు ఎత్తి పట్టుకో, ఆయుధాలు వదిలిపెట్టవచ్చు. అంతేకాదు, ఇంద్రస్య రాజ్ఞో వృష్ణో వరుణస్య ఆదిత్యానాం మరుతాగుం శర్ధ ఉగ్రం. ఇంద్రుడు, వాయుదేవుడు, అగ్ని, వరుణుడు, ఇంతమంది దేవతలున్నారే, వీళ్లకున్న పరాక్రమంతా నీకు వచ్చుగాక. నీ సంకల్పం చాలా గొప్పది. నిన్ను నడిపించేవాడు సారథి ఉన్నాడు. ఎవరు? పేరుకి మాత్రం అర్జునుడికి సారథి, కానీ మీ అందరికీ సారథి ఆయన. ఎలాగా? ఆయన సంకల్పమే కళ్యాలవుతాయి, గుర్తుపెట్టుకో. రథే తిష్టన్నయతి వాజిన పురో ఎత్ర ఎత్ర కామయతే సుషారథి. రథంలో కూర్చుంటాడు, ఆ గుర్రాలను ఎక్కడెక్కడికి ఎలా ఎలా నడిపించాడో అలా నడిపిస్తాడు మహానుభావుడు. అంతేకాదు, సుషారథి అభీశూనాం మహిమానం పనాయత, ఆయన చేతిలో ఉన్న కళ్ళెములుంటాయి, వాటికి దండం పెట్టు. అంతేకాదు, పనాయత మన పశ్చాత్ అనుయేచ్ఛంతి రశ్మయ, మనస్సును అనుసరించే ఆ గుర్రములన్నీ కూడా ఉంటాయి ఈ కళ్యాలను అనుసరించి. అలాంటి సారథి నీకున్నాడయ్యా. ఆఖరికి చేతిలో ఉండే కొరడా ఉంది కదా, ఆ కొరడా కూడా గొప్పది. ఆ కొరడా దెబ్బల చప్పుడు చాలు శత్రువుని చావగొట్టడానికి. శత్రువులు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా నీకందరూ కూడా దూరమే అవుతారు. సనో దూరాచ్య ఆసాచ్య విమర్చాత్ అఘయో పాహి సదం ఇత్ విశ్వ ఆయు. ఓ అగ్ని, ప్రార్థన ఉంది. ఆ అగ్ని ఇంతో పట్టే ఉంటాడు. ఎవరు? సహదేవుడు, ఆ మహానుభావుడు. ఎంచేత దేవై సహ యజ్ఞ ప్రజాపతి యజ్ఞ సృష్ట్వా అనుంది. అంటే యజ్ఞస్వరూపుడు ఆయన అగ్ని. సనో దూరాచ్య ఆసాత్య నిమత్యాత్ అఘయో పాహి సదమ్మిత్. నువ్వు అడగక్కర్లేదు, ఆ శత్రువులు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ అగ్ని తన తేజస్సుతోటి దూరం చేస్తాడు, నీకు రక్షణ కలిగిస్తాడు. అంతేకాదు, గుంట నక్కల్లాంటి వాళ్ళు, వేట కుక్కల్లాంటి వాళ్ళు శత్రువులుగా నిన్నేమీ చేయలేరు. మానో వృగాయ వృక్కే అన్ని మమ్మల్ని హింసించే ఆడా మగ నక్కలు ఏ ఉన్నా సరే. మారీరథత సమస్మై అఘాయతే, అంచేత మమ్మల్ని అందరినీ కూడా వాళ్ళకి వశం చెయ్యకు, వాళ్ళు మాకు వశమయ్యేలా చెయ్యి, ఇది అంటున్నారు అక్కడ. అలాగా స్వామి మమ్మల్ని రక్షించు అని ప్రార్థిస్తూ అమ్మా మమ్మల్ని రక్షించు అంటాడు ధర్మరాజు. అమ్మవారు చెప్తోంది, మమ ప్రసాదాత్ నిర్జిత్య హత్వా కౌరవవాహినీం రాజ్యం నిష్ఠికంటకం కృత్వా భోక్ష్యసే మేదినీం పునః భ్రాతృభిః సహితః రాజన్ ప్రీతి ప్రాప్స్యసి పుష్కలా. ఇది ఫలితం. స్తోత్రం చేసి అంటోంది, భవిష్యతి అచిరాదేవ సంగ్రామే విజయస్తవ. సంగ్రామం అంటే సమ్యక్ గ్రామం, జనాలు గుంపులు గుంపులుగా వెళ్ళి యుద్ధం చేస్తారు, దాన్ని సంగ్రామము అంటారు. సమితి అంటారు. అంటే మితిలేనంతటి ప్రమాదాలు జరుగుతాయి గనక, ప్రాణహాని జరుగుతుంది గనక ఇది సంగ్రామము. వాళ్ళందరూ కూడా యుద్ధానికి వస్తారు. మమ ప్రసాదేన నిర్జిత్య, ఒక్కడిని కూడా మిగల్చకుండా. ఎందుకో తెలుసునా, ద్రౌపదీ వస్త్రాభరణ ఘట్టంలో రహస్యం చాలామందికి తెలియదు. ద్రౌపదికి జరగాల్సిన ఒక అవమానము కౌరవుల భార్యలందరికీ జరిగింది. ఇది ఎప్పుడైనా విన్నారా మీరు? ఎంచేత ద్రౌపదిని వస్త్రాలు ఊడదీయమన్నాడు పెద్ద మనిషి దుర్యోధనుడు. చేశారు వాళ్ళు. కానీ కట్టిన పుట్టము కట్టిన ఎట్లు అలాగే జరిగింది. ఆ రకరకాల రంగురంగుల వస్త్రాలు ఎవళ్ళో పాపం చలనచిత్రం తీస్తే అంతా వేళాకోళం చేశారు. రంగురంగుల బట్టలు వచ్చేటి ఏమైనా బట్టల కంపెనీ పట్టుకున్నారు. మహాభారతంలో ఉందది. ఆవిడ కట్టుకున్న చీర ఒక వర్ణమైతే ఆవిడ వంటి మించి వచ్చిన చీరలు రకరకాల రంగులు, రకరకాల హంగులు వీటన్నిటితో ఉన్నవి. ఇవన్నీ చూచి భానుమతీదేవి అవన్నీ కట్టలు కట్టించి లోపలికి పంపించండి అంది పాపం అంతఃపురానికి. కట్టలు కట్టించడానికి సైన్యం సరిపోలేదు, ఇంకా సైన్యాన్ని పట్టుకొచ్చారు. ఆఖరికి రిజర్వ్ రిజర్వ్ వాళ్ళని కూడా పట్టుకొచ్చారు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళని పట్టుకొచ్చారు. వీళ్ళందరూ మడతలు పెట్టడానికే మూడు రోజులు పట్టింది. కట్టలు పంపించారు. ఇప్పుడు కేజీసీలు ఎలా అంటారే పాపం, అలా కట్టలు కట్టల కింద కట్టి పంపించారు. పంపించిందాకా ఉండి అప్పుడు దుర్యోధనుడు అన్నాడు, పాండవులు వెళ్ళిపోయారు కదా, మీరందరూ కూడా ఈ వస్త్రాలు ధరించి అలంకరించుకుని మా అందరికీ కూడా భోజనాలు పెట్టండి. వంద మంది సోదరులు, వాళ్ళ పరివారం, వాళ్ళందరికీ కూడా మంచి లంచ్ భోజనం పెట్టండి, లంచ్ అరేంజ్ చేయండి అన్నట్టు పాపం.
వాళ్ళు అలాగే వచ్చారు. ఉన్నట్టుండి వాళ్ళ ఒంటి మీద బట్టలన్నీ మాయమైపోయాయి. అంటే ఒక్క ద్రౌపదికి చేద్దామనుకున్న అవమానము ఎంతమందికి వచ్చింది. ఇది జరిగింది. ఇది అంటే సంగ్రామే విజయస్తవ అని చెప్పడంలో అచిరాతేవ, అది కృష్ణ పరమాత్మ చేసిన ఘనకార్యం ఇది. అది ఇది మనం ఎప్పుడైనా విన్నా. అందుకని విజయం కలుగుతుంది. క్షత్రియులందరినీ కూడా మా ప్రసాదాత్ నిర్జిత్య, ప్రతి ఒక్కడు ఎవడెవడు ఏ తప్పులు చేశాడో ఆ తప్పులు చేసిన వాళ్ళందరికీ కూడా శిక్ష. ఎంచేత తప్పు బహిరంగంగా జరిగితే శిక్ష ఏకాంతంలో, తప్పు రహస్యంగా జరిగితే శిక్ష బహిరంగంగా. ఏకాంతంలో జరిగింది దుర్ దుర్యో దుశ్శాసనుడు ద్రౌపదిని ఏకాంతంలో కూడా చీల్చుకొచ్చాడు. అందుకనే భీముడు దుశ్శాసనుడిని అందరూ చూస్తుండగా చంపాడు. శిక్ష నేరము చూసుకోండి, నేరము ఏకాంతంలో అయితే శిక్ష బహిరంగంగా. అందరూ చూస్తున్న తన తొడ తరిచి కూర్చోమన్నాడు దుర్యోధనుడు. అందుకనే ఎవళ్ళు లేని చోట చంపాడు. ఇది నేరము శిక్ష అనడానికి ఇలాంటి ఉదాహరణలు రామాయణంలో కూడా ఉన్నాయి. ఎవరికైనా ఒప్పుకుంటే చూసుకోవచ్చు. అలాగే నిర్జిత్య ఒక్కొక్కళ్ళని కూడా ఎవళ్ళెవళ్ళని ఎలా ఎలా చంపాలో ఆ పద్ధతిలోనే నిర్జిత్య అందరినీ కూడా నిర్జింపజేసి అది. అంచేత హత్వా కౌరవ వాహిని, పాండవులకి ఉన్న శక్తి చెడ్డ చెడ్డభావం దుర్ దుర్యోధనాలకే కదా, సైన్యాన్ని ఎందుకండి? సైన్యము కూడా పతివ్రత అయిన ద్రౌపదీదేవి వస్త్రాలు ముట్టుకుంది, అందుకని మిగల్చలే. నిర్జిత్య వాళ్ళ సైన్యాన్ని కూడా మొత్తం తగలబెట్టి రాజ్యం నిష్కంటకం కృత్వ, రాజ్యంలో శత్రువు అన్నవాడెవడు లేడు చివరికి. ఆఖరికి ఏకలవ్యుడు కూడా పాండవుల పక్షాన్ని యుద్ధం చేశాడండి. గమనించడానికి వచ్చే మహాభారతం జాగ్రత్తగా చూసుకోండి. అంచేత నిష్కటంగా కృత్వ భోక్ష్యసే మేదిని, అలాంటి సుఖాన్ని నీవు పొందుతావు. పునః భ్రాతృభి సహిత, ఇలాంటి సమయంలోనే ధర్మరాజును మోసం చేద్దామని ఓ రాక్షసుడు వచ్చాడు మారువేషంలో, నాస్తికుడి వేషంలో, వాణ్ణి వధించారు. అక్కడ జరిగింది అది. అయితే నిష్కంటకమవుతుంది. భోజ్యసే మేదినీం పునః భ్రాతృభి సహిత రాజన్ ప్రీతి ప్రాప్స్యసి పుష్కలాం, అద్భుతమైన ఆనందాన్ని పొందుతావు. నిజమే, అర్జునుడు ముందు మోహపడ్డాడు, పాపం కష్టపడ్డాడు, నువ్వు ఏడ్చావు, కానీ పుష్కలమైన ప్రీతిని పొందుతావు పరీక్షిత్తు ద్వారా. ఇది చెప్పిన మాట. ఆ తర్వాత ఏం జరిగింది, అమ్మవారు ఇంకేం చెప్పింది, అది జ్ఞాపకం చేసుకుందాం తరువాతి భాగంలో. స్వస్తి.